దేశంలో బ్యాంకులకు వేల కోట్ల రూపాయల ఎగనామం పెట్టి విదేశాలకు పరారైన నీరవ్ మోదీ చిన్న సోదరుడు నేహాల్ మోదీని అమెరికా అధికారులు అరెస్ట్ చేశారు. సీబీఐ, ఈడీ అధికారుల విజ్ఞప్తి మేరకు అరెస్ట్ చేసినట్లు అమెరికా న్యాయశాఖ ప్రకటించింది. పంజాబ్ నేషనల్ బ్యాంకు నుంచి పదమూడు వేల కోట్ల రుణం తీసుకుని ఎగ్గొట్టిన వ్యవహారంలో నీరవ్ మోదీకి నేహాల్ కూడా సహకరించినట్లు సీబీఐ, ఈడీ అభియోగాలు మోపాయి. డొల్ల కంపెనీల ద్వారా హవాలా రూపంలో డబ్బు దారి మళ్లించడంలో నేహాల్ మోదీ పాత్ర ఉన్నట్లు సీబీఐ, ఈడీ గుర్తించాయి. మనీ లాండరింగ్ కోణం బయటపడకుండా ఆధారాలను ధ్వంసం చేసినట్లు వెల్లడించాయి. మనీ లాండరింగ్ సహా నేరపూరిత చర్యల కింద నేహాల్ను అరెస్ట్ చేసినట్లు అమెరికా అధికారులు తెలిపారు. బెల్జియం పౌరుడైన నేహాల్ మోదీ అరెస్టుపై జులై పదిహేడున విచారణ జరగనుంది. ఆయన బెయిల్ కోరే అవకాశం ఉండగా అమెరికా అధికారులు వ్యతిరేకించనున్నారు. నేహాల్ను అమెరికా భారత్కు అప్పగించేలా చూసేందుకు దర్యాప్తు సంస్థలు ప్రయత్నం చేయనున్నాయి. నీరవ్ మోదీ ప్రస్తుతం యూకే జైల్లో ఉన్నాడు. భారత్కు అప్పగింత వ్యవహారంలో ప్రతికూలంగా తీర్పు రావడంతో రెండు వేల పంతొమ్మిది మార్చి పంతొమ్మిది నుంచి నీరవ్ను జైల్లోనే ఉంచారు. బెయిల్ కోసం పదిసార్లు దరఖాస్తు చేసుకున్నప్పటికీ న్యాయస్థానం తిరస్కరించింది.